భోజనమే మానేస్తాను కండి, మీ వెంట పడ్డం మాత్రం మానలేనండి. అయ్య బాబోయ్, మీరు పూర్వజంలో అనార్కల్లా ఉన్నారండి, నేను సలీంలా ఉన్నాను. అనార్ అనారు అనార్ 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 అనార్
అనారండి అన్నారు.
అనార్ బా మీరా పట్టుకోండి నా అనారు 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 అనార్ అనార్.
బాసు ఓయ్ బాసేందా? అంతా తిరకాసేవారంగా ఉంది. పూల చెండు చేతులు పెట్టి అన్నారన్నారంట ఏంటి? వీడికైనా పిచ్చా? అయ్యా. కుమారి లత నృత్య ప్రదర్శనం. అరే రే ఏమిటండో, ఏమిటి ఇక్కడ దర్శనం ఇచ్చారు? ఆహా, మీకు అల్లరి చేయడమే కాకుండా డాన్స్ చేయడం కూడా వచ్చా? అవునులేండి, నీలాంటి అందమైన ఆడపిల్ల ఏం చేసినా బాగానే ఉంటుంది.
Uncle uncle
Uncle uncle uncle uncle అదేను.
రండి అంకుల్,
అరే పాప, ఏమిటి బాగున్నావా?
రండి.
ఎక్కడికి అంకుల్, ఎక్కడికి అంకుల్, ఎక్కడికి అంకుల్, ఎక్కడికి?
అదిగో రవికుమార్ గారు.
వచ్చేసారు వచ్చేసారు వచ్చేసారు.
వచ్చేసాను వచ్చాను వచ్చాను. నమస్కారం నమస్కారం నమస్కారం. దండలు చాలా బాగున్నాయి, ఏమిటి విశేషం?
ఏదో తమలాంటి మహానుభావుల గౌరవార్థం.
భలేవారండి, నేను మహానుభావుండి ఏంటండి?
గొప్పవారికి పొగట్టలు గిట్టమని ఊరికే అంటారా? కొండంత సహాయం చేసి కూడా.
సహాయం అదే, ఆ పరిస్థితులు ఎవరైనా చేస్తారండి ఆ సహాయం.
రండి సార్, దయచేయండి.
బొకే బొకే తీసుకురామంటే చేతులు ఒప్పుకుంటూ వచ్చావా?
అరే బొకే మీకు ఇచ్చిన తర్వాత చేతిలో ఊపిరి ఇంకేం చేయను. ఆ తర్వాత అనార్ ఊగింది ఊగింది. షటప్. అర్రే ఈ పేరు ఎక్కడ విన్నానే? నా అనార్ పేరు కూడా షటప్పే.
బోకే నా చేతికి ఇచ్చావు కదా?
చేతికి ఇవ్వకపోతే కాలుకి ఇస్తారా చెప్పండి?
అవును, బోకే నా చేతికి ఇచ్చావు.
బొకే మీ చేతికి ఇచ్చా.
భలే భలే.
నాకు 4 పోయాలండి, మిస్ అయిపోయారు కదా మీరు. అయ్యో బాబు.
మావా మావా, తెల్లారి లేచి చూసేసరికి ఒళ్ళంతా వయసొచ్చింది. పొద్దున తొడిగిన అద్దాల రైకకు మాపటికి పొగరొచ్చింది. ఏమి చేయనురా ఈ వయసెట్టా మోయనురా. రారా మావా రారా, నువ్వే రారా మావా రారా. తెల్లారి లేచి చూసేసరికి ఒళ్ళంతా వయసొచ్చింది. పొద్దున తొడిగిన అద్దాల రైకకు మాపటికి పొగరొచ్చింది. ఏమి చేయనురా ఈ వయసెట్టా మోయనురా. రారా మావా రారా, నువ్వే రారా మావా రారా. శుక్రవారం సంతలో నువ్వు సూటిగా నన్ను చూసినంతలో, శుక్రవారం సంతలో నువ్వు సూటిగా నన్ను చూసినంతలో, గుండెలో వలపు ముళ్ళు గుచ్చుకుంది, గోరువెచ్చని కోరికేదో గుబులుకుంది. గుండెలో వలపు ముళ్ళు గుచ్చుకుంది, గోరువెచ్చని కోరికేదో గుబులుకుంది. చెప్పుదామనుకుంటే సిగ్గు పగ్గమేసింది, ఏమి చేయనురా ఈ వయసెట్టా మోయనురా. రారా మావా రారా, నువ్వే రారా మావా రారా.
పైరగాలి పాడే జోలలో నీ పైట నన్ను పలకరించిన ఏళలో, పైరగాలి పాడే జోలలో నీ పైట నన్ను పలకరించిన ఏళలో.
కళ్ళలో దాహం పెరిగిందా, కాళ్ళ కింది నేల కరిగిందా? కళ్ళలో దాహం పెరిగిందా, కాళ్ళ కింది నేల కరిగిందా? మరి
చెప్పలేని అది ఏదో చిటపటలాడింది, చెప్పలేని అది ఏదో చిటపటలాడింది, పట్టుకుందామనుకుంటే అయ్యో బయట చెంగే మిగిలింది.
ఏమి చేయనురా ఈ వయసెట్టా ఎట్టా మోయనురా.
తెల్లారి లేచి చూసేసరికి ఒళ్ళంతా వయసొచ్చిందా, ఆ పొద్దున తొడిగిన అద్దాల రైకకు మా పటికే పొగరొచ్చిందా.
ఏమి చేయనురా ఈ వయసెట్టా మోయనురా. రారా మావా రారా, నువ్వే రారా మావా రారా.
మావారారా నువ్వే రారా మావారారా.
అయ్యా తమరు స్టేజ్ మీదకి దయచేయాలి.
అయ్యా, నేనే పైకే దయచేస్తాం దయచేస్తాం, రండి రండి రండి.
తమరే దయచేయండి దయచేయండి.
అరే మళ్ళీ తండా.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
మహాశైలారా, ఈ చిన్న కానుకను చంద్రుడికో నూలు పోగులా ఆమె గారికి బహుకరించవలసిందిగా గౌరవ అధ్యక్షుల్ని ప్రార్థిస్తున్నాం.
ఓహో, ఇది ఇవ్వాలి కదా. తీసుకోండి తీసుకోండి తీసుకోండి
thanks అండి.
తీసుకోండి తీసుకోండి, బాగుంది.
మన అధ్యక్షుల వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ అధ్యక్షులు మాట్లాడతారు.
అది మీరేగా?
నేనా? అవును, నేనే మాట్లాడతారు. ఎందరో మహానుభావులు, మీ అందరికీ నా వందనములు. నేనేదో చిన్న సహాయం చేసిన కారణంగా నన్ను ఇప్పుడు అధ్యక్షుని చేసి గౌరవించిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అద్భుతంగా నృత్యం చేసి మనందరినీ ఆనందపరిచిన కుమారి లత గారికి నా అభినందనలు, అభినందనలు.
ఏమండి
మీకు కూడా నా అభినందనలు.
మహాశయులారా, 2 లక్షల రూపాయలు ఈ శరణాలయానికి విరాళంగా ఇచ్చి తను చేసింది చిన్న సహాయం అనే శ్రీ రవికుమార్ గారిని ఆ భగవంతుడితో పోల్చడంలో తప్పు ఏమీ లేదంటారు.
ఏమండి, మీ గురించి చెప్తుంటే మీరే చప్పట్లు కొడుతున్నారు.
భలేవరే, నా గురించి ఏమిటి, ఆ రవికుమార్ గారి గురించి.
ఆ రవికుమార్ గారు మీరేగా?
అవును.
ఈ రవికుమార్ గారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి మనందరి తరఫున ప్రార్థిస్తున్నాను.
Hold on hold on hold on బాబు, మీకు పుణ్యం ఉంటుంది, నన్ను కాస్త బీచ్ చివరి దాకా తీసుకెళ్ళి దింపేయండి. All right, get in. నమస్కారం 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 బాబు. పోనండి పోనండి పోనండి.
అమ్మ బాబోయ్, అసలు రవికుమార్ గారు మీరనమాటండి. బాబు తప్పైపోయింది, ఈ దండలన్నీ మీవే బాబు, ఈ దండలు మీరు తీసుకోండి బాబు. బాబు వస్తాను బాబు. Don't worry, don't worry. ఇంతకు ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు? నేనా బాబు? నేను మీ చెల్లాయి పెళ్ళికి డబ్బు సంపాదించడం కోసం పట్నం వచ్చావన్నమాట. వచ్చాను కానండి, నేను మీలాగే ఉండటంతో వచ్చిన దగ్గర నుంచి ఒకటే ఇబ్బందులండి. <laughs> Oh don't worry, carry on. బాగా కొంచెం రైట్.
అర్రే ఈ తిండవేంటి బాస్, టైం టేబుల్ మార్చేస్తున్నారు మీరు. ఈ పార్టీకి కరెక్ట్ గా మందు కొట్టి మంచం సెటప్ లో ఉండాలి మీరు. అవును బాస్, అనాథ శరణాలయంలో లతమ్మ గారు ఏడు పిల్లలు డ్యాన్స్ చేశారు నిజమేనా?
బుజయ్,
బుజ్జి ఎవరు గాడికి అలాగా?
నీ మొగుండ్రా.
నా కళ్ళకి ఏమైనా దెబ్బొచ్చిందా? ఎస్ నో అవును మీరే బాస్. ఈవేళ మార్నింగ్ బజార్లో నా చేతిలో బొకే లాక్కున్న నకిలీ గాడి నువ్వేనా? చెప్పరా, అమ్మేశావా? ఎక్కడ పెట్టి? అదే దెబ్బ, అదే బుగ్గ, అదే చెయ్యి. ఏనా చిన్న కుర్రాన్ని చేసి నా చేతిలో బొకే లాక్కున్నది నువ్వేనా? కోట పడుగులు రాలిపో.
విజయ్, అతను మన స్నేహితుడు, ఈ రాత్రికి ఇక్కడే ఉంటాడు. మన గెస్ట్ రూమ్ అరేంజ్ చేయి.
ఎరం చేయడం కోసం కాదు బాస్, మీలాంటి వాళ్ళనే ఇక్కడ ఉన్నాను అనుకోండి, ఎవరు ఎవరో తెలియక నేను తికమక పడతానని నా అనుమానం.
అంత అనుమానం వస్తే నా దగ్గరికి వస్తావుగా, అప్పుడు ఏమవుతుంది?
వస్తానండి. అప్పుడు ఏమవుతుందంటే, ఓహో ఇదో సెటప్ ఉంది కదా, అప్పుడు బాగా తెలుస్తుంది. మీరు వెళ్ళండి sir.
Okay, good night.
Okay,
Carry.
bye bye. ఇంకా నువ్వు నాకు బ్రాంచ్ బాక్స్ అనమాట. మంచి రోజునే వచ్చావు, కంటిన్యూ చేయి. ఆరోగ్యమే ఆంధ్రా బ్యాంక్. బాగా ఫుడ్ కొట్టి బాడీ బాగా పికప్ చేయి.
వాట్? అచ్చం నీలాగే మరొకడున్నాడా?
ఉండటం కాదు దాదా, ఇప్పుడు ఈ క్షణం మన మేడలో నా గదిలో ఉన్నాడు. రాబోయే డైమండ్ క్రౌన్ ఎగ్జిబిషన్ రోజున అతన్ని ఎక్కడుంచి నేను వెళ్ళి దొంగతనం చేస్తే నన్నెవరు అనుమానించరు, నన్నెవరు పట్టుకోలేరు.
ఇంతకీ ఏమిట్రా నువ్వనేది?
నాన్నగారు, నన్ను క్షమించండి. ఏమైనా సరే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోలేను.
రవి, నా మాట కాదనే అధికారం నీకు లేదు. నేను అన్ని ఆలోచించే నిర్ణయానికి వచ్చాను. లత నువ్వు పెళ్లి చేసుకు తీరాలి.
నాన్నగారు,
రవి, రేపు నేను ఊరెళ్తున్నాను. 10 రోజుల్లో తిరిగి వస్తాను. రాగానే లతతో నీకు నిశ్చితార్థం జరిపిస్తాను.
నాన్నగారు, నా మాట వినండి నాన్నగారు.
నేను వెళ్ళాక నువ్వేదైనా అఘాయిత్యం తలపెట్టడం కానీ ఎక్కడికైనా వెళ్ళిపోవడానికి కానీ ప్రయత్నించకు. నీ చుట్టూ 10 మందిని కాపలా పెట్టాను. వాళ్ళ అనుక్షణం నిన్ను కనిపెడుతూనే ఉంటారు, గుర్తుంచుకో. Good night.